మస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైషు కరోనా కొత్త కొత్త వేరియంట్ లో ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది వస్తూ ఉన్నప్పటికీ కొంచెం భయం తగ్గుతూ ఉంది జనాల్లో అసలు దగ్గొచ్చినా జలుబు వచ్చినా ఇప్పుడు టెస్ట్లు చేయించుకోవడం కూడా మానేశారా లేకపోతే అసలు టెస్ట్లు చెయ్యట్లేదా ఇప్పుడు ప్రతి సంవత్సరం అట్లా వస్తూ ఉంటే ఆ రోజు వస్తుందిలే పోతుందిలే అనుకుంటున్నారా అసలు కరోనా వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలైనా ట్రీట్మెంట్ సరిగా ఎందుకు లేదు వ్యాక్సిన్లు తీసుకొచ్చారు అయినా కూడా ఎక్కడ కరోనా వెళ్ళిపోయినట్టు కనిపించలేదు పూర్తిగా కరోనా మటు మాయమైపోయిన సిచ్యువేషన్స్ ఎక్కడా లేదు మరి ట్రీట్మెంట్ ఏంటి ప్రతిసారి వేరియంట్స్ వస్తూనే ఉంటాయి శానిటైజర్ పూసుకోవాలి లేదంటే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి మాస్క్ వేసుకోవాలి ఇవి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే మరి ట్రీట్మెంట్ విషయం ఏంటి అండ్ ఈ విషయం గురించి చాలా మాటలు మనతో మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు డాక్టర్ వసంత్ కుమార్ గౌరాని గారు సార్తో మాట్లాడదాం హలో సార్ గుడ్ ఈవినింగ్ సార్ సరే కరోనా రోజు చూస్తున్నాం సంవత్సరాల కొద్దీ చూస్తున్నాం అప్పుడు బీవసంగా భయపడ్డాం చాలా చావులు చూసాం ఒక రేంజ్ లో చాలా లాస్ వచ్చిందనే చెప్పాలి వచ్చిన తర్వాత వ్యాక్సిన్లు తీసుకొచ్చారు వ్యాక్సిన్లు వేసేసారు అయిపోయింది అయినా కూడా తర్వాత కరోనా అంటే ఆగిపోలేదు అప్పుడు ఒక వేరియంట్ ఇప్పుడు ఒక వేరియంట్ ఇంకొక వేరియంట్ కొత్త కొత్త వేరియంట్స్ వస్తూనే ఉన్నాయి మామూలుగా చేసేవి అందరికీ తెలుసు ఈ సోషల్ డిస్టెన్స్ లేకపోతే మాస్క్ పోవడాలు మాకు తెలిసిందే మరి ట్రీట్మెంట్ ఏది ఎప్పుడు వస్తుంది ఎవరు ఇస్తారు ఎక్కడి నుంచి తీసుకురావాలి అసలు ట్రీట్మెంట్ తెలంగాణ హైదరాబాద్ అది ఆల్ఫా డెల్టాకి భయంకరమైన ఆల్ఫా డెల్టాలో కూడా ఓకే పని చేసింది పని చేసింది చేసింది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు లంగ్ డ్యామేజ్ అయింది ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిన దాంట్లోంచి వెనకకు రావడం తక్కువ అప్పట్లో బట్ అది నేను చూపించాను మెడికల్గా సైంటిఫిక్గా మెకానిజంతో పాటు ఆ మెడిసిన్స్ ఎలా పనిచేస్తున్నాయని గత ఐదు సంవత్సరాల నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నా ఇప్పుడు స్వైన్ ఫ్లూ అనేది ఫ్లూ ఇన్ఫ్లూయ ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తున్నా ఉంది కానీ లేదు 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 ఇప్పుడు ఇది కరోనా వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్ అందుకే కోవిడ్ నైన్టీన్ అంట ఇలాంటి వేరియంట్స్ వందల వస్తాయి వేల వేరియంట్స్ ఇంకా కూడా వస్తున్నాయి వస్తూనే ఉంటాయి మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ డెల్టా లాంటిది రావచ్చు ఆల్ఫా లాంటిది కూడా రావచ్చు రైట్ సో ఎప్పటికైనా ఇది ముప్పే చాలా మంది కూడా ఇప్పుడు ఏమనుకుంటారంటే వేరియంట్స్ వస్తున్నాయి ఒక వేరియంట్ రాగాలే దాని ఇది జేఎన్ వన్ ఎన్ ఎల్ఎఫ్ ఎఫ్ వన్ టూ త్రీ ఓ బిబిఏ వన్ టూ ఇలా వైరల్ నాంగలు ఒక పెద్ద తో పాటు మనం చూస్తుంటాం ఏ వేరియం బాయిదేమో చేస్తుంది అని చెప్పేసి చేస్తుంది అన్ని వేరియంట్స్ అన్ని విధాలుగా అన్ని ఆల్ వేరియంట్స్ కూడా అన్ని డామేజ్ అనేది కంపల్సరీ చేస్తుంది బాడీలో కొంతమంది ఏంటంటే ఊత పదం లాగా ఏ కోల్డ్ లాగా వస్తుంది కోల్డ్ లాగా పోతుంది ఇప్పుడు ఆయన చెప్పిన పద వాళ్ళు చెప్పిన పదానికి ఒక అర్థం ఉండాలి ఇప్పుడు అలా ఇన్ఫ్లుయెంజా వచ్చింది వస్తుంది పోతుంది అంటే కామన్ కోల్డ్ అండి ఈ పదాలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా డామేజ్ చేస్తూనే ఉంటాయి ఇప్పుడు ఒక డాక్టర్ ఒకటి ఏంటంటే దానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది ఉండాల్సింది కూడా ఓకే శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేసి కనుక్కోవాలి అదే విధంగా నేను కోవిడ్ కన్నా ముందు చికెన్ గునియా ఓకే దానికి కనుక్కున్నాను తర్వాత డెంగ్యూకి తర్వాత కనుక్కున్నాను బట్ కోవిడ్ కి వచ్చిన తర్వాత కేవలం మీరు ఊహ అందండి వన్ అండ్ హాఫ్ లోపలే దీనికి ఆన్సర్ నా దగ్గర బయట ఎందుకు అంత పాపులర్ అవ్వట్లేదు అంటారు మీ మెడిసిన్ ఏదైతే ఉందో ఇప్పుడు జనాల్లోకి వెళ్ళి ఒకరు తీసుకుని బాగుపడతారంటే అందరికి అందరికీ కావాల్సిందే కదా అది అదేందంటే నేను చాలా మందికి కూడా అలానే ఇచ్చుకుంటూ పోయాను సబ్జెక్ట్ అడుగుతారు ఎప్పటి ఇప్పుడు టీవీ ముందు వచ్చిన మీడియా ముందు వచ్చిన ఇప్పుడు ఈ మందు ఏ విధంగా పనిచేస్తుంది ఏ మెకానిజం తో పనిచేస్తుంది ఏ విధంగా మీ ట్రీట్మెంట్ ప్రకారంగా లేకుంటే ఇంకో ఇతర ట్రీట్మెంట్ ప్రకారంగా ఏ విధంగా మంచిగా వస్తుంది బెనిఫిటే కదా పేషెంట్ అడిగేది బెనిఫిట్ అండి డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు అతి తక్కువ కాస్ట్ కి నేను మంచిగా అయిపోవాలి త్వరగా మంచిగా అయిపోవాలి ఇప్పుడు కోవిడ్ టైం నుంచి నేను మందులు అనేది తీసుకుంటూ చేస్తూనే ఉన్నాను ఫస్ట్ నాకు ఆన్సర్ వచ్చేసింది వన్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ లో అంటే దాని రిజల్ట్స్ వస్తున్నాయి పదిహేను రోజులు ఆ టైంలో సో ఇంకా అలానే కంటిన్యూ చేస్తూ చేస్తూ నేను అందరికి పెట్టడం జరిగింది ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇది బాగా పనిచేస్తుంది వాడండి వాడండి ఒకటేమో ని రిమూవ్ చేస్తుంది ఒకటేమో బాగా పనిచేస్తుంది కరెక్ట్ ఆఫ్టర్ త్రీ టు ఫోర్ మంత్స్ తర్వాత దీని కంప్లీట్ పేపర్ రాశాను ఓకే అంటే మీకు మెకానిజం కావాలి ఏదో స్టెక్ వేసుకోనో వేసుకొని తెల్ల కోట్ వేసుకొని వచ్చేసి మీడియా ముందు ఏదో మాట్లాడిపోవడం కాదు ఓకే బట్ ఆన్సర్ ఇవ్వాలి ఏ విధంగా ఈ మెడిసిన్ మీ నేను చెప్పిన మెడిసిన్ ఉందో వైరస్ ని చంపుతుంది ఒకటి ఇంకొకటి ప్లేట్లెట్స్ ఇదేంటి మన క్లాట్స్ అనేది కాకుండా ఆపుతుంది క్లాట్స్ ని రిమూవ్ చేస్తుంది రైట్ కోవిడ్కి రెండే రెండు ఇప్పుడు మీకు ఆన్సర్ ఉంది ఇక్కడ ఎన్ని రోజులు చనిపోతుంది వైరస్ నాలుగు రోజులు పద్నాలుగు రోజులు కాదా సార్ అది శాస్త్రీయంగా వాళ్ళు రీసెర్చ్ చేసింది ఏం ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చినా వంద రకాల మందులు పెట్టినా వంద రకాల వ్యాక్సిన్లు తీసుకున్నా వాళ్ళకు టెన్ టు ఫోర్టీన్ డేస్ ఫిక్స్డ్ అది ఫిఫ్టీన్ డేస్ ఇంకా దాడుతుంది ఇమ్యూనిటీ తక్కువ ఉంటే బట్ నా దాంట్లో ఫిక్స్డ్ ఏందంటే ఫోర్ డేస్ లో నేను వైరస్ ని బాడీలో నుంచి తీసేస్తాను కరోనా వైరస్ లో పూర్తిగా రిమూవ్ ఇప్పుడు క్లాట్స్ అంటాం డి డైమర్ మీరు చాలా ఎన్ని ఉంటారు అప్పుడు క్లాట్స్ ఫామ్ అయితే డి డైమర్ పెరుగుతుంది ఓ వేలలో ఉంది ఓ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ లో ఆ డీడైమర్ వేలలో ఉన్నది కూడా ఐదు వందల లోపుకి వచ్చేస్తుంది సాచురేషన్ పడిపోతుంది పడిపోతుంది అని చెప్పేసి ఆక్సిజన్ వెంటిలేటర్ అవీ అలాంటి వాళ్ళకు కూడా ఈ మందుతో సాచురేషన్ ఇంప్రూవ్ చేస్తాం ఎయిటీ సిక్స్ ఉన్న వాళ్ళు నైన్టీ ఫైవ్ విత్ ఇన్ ఫైవ్ డేస్ ఇట్లా ఆక్సిజన్ పెట్టుకున్న వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా తర్వాత నా వైద్యం వాడారు అక్కడ అక్కడ నా పేషెంట్స్ ఓకే అక్కడ వండుకుంటూ ఆక్సిజన్ కావాలి అన్నప్పుడు వాడాను ఈ రోజు పాజిటివ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఈవినింగ్ కి ఫోర్ డేస్ ట్వంటీ రోజు మార్నింగ్ ఎక్కడైనా టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వస్తుంది ఫోర్ డేస్ లోపల నెగిటివ్ మీ బాడీలో జీరో వైరస్ దెన్ కాఫ్ కోల్డ్ ఇంకా బాడీ పెయిన్స్ వీక్నెస్ అనిపోతున్నాయి దీన్ని ట్రీట్మెంట్ అంటారా లేకుంటే రెమిడీస్ మూడు వేల ముప్పై వేలకు అమ్ముకొని బ్లాక్ లో అమ్ముకొని లాక్డౌన్లో సినిమా చూపించినది దాన్ని అంటారా లేకుంటే చాలా వెరైటీస్ ఆఫ్ మెడిసిన్స్ ప్రతిసారి రిలీజ్ చేస్తూ డబ్ల్యూహెచ్ఓ చెప్పింది మేము యూజ్ చేస్తామని అనేది అని చెప్తున్నారా సైడ్ ఎఫెక్ట్స్ లేని యూజ్ చేయొచ్చు కదా నాలుగు రోజులు సైడ్ ఎఫెక్ట్స్ లేని నాలుగు రోజులు యూజ్ చేసి ఫ్రీ ఫ్రీ అయిపోవచ్చు ఎందుకు టూ డేస్లో వైరస్ చచ్చిపోతుంది ఓన్లీ టూ డేస్లో వైరస్ కంప్లీట్గా చచ్చిపోవడం ఓకే థర్డ్ డే ఇంట్లో తిరగచ్చు ఇప్పుడు మీ ఇంట్లో పది మంది ఉంటే పది మందికి రాదు గ్యారెంటీ ఇక అంతే ఒక టూ డేస్ ఐసోలేషన్ ఉంటే సరిపోతుంది థర్డ్ డే వైరస్ డెడ్ వైరస్ ఆ పార్టికల్స్ డెడ్ ఉంటాయి గొంతులో పాజిటివ్ రావచ్చు ఫోర్త్ డే పాజిటివ్ రావచ్చు ఫిఫ్త్ ఫిఫ్త్ డే మార్నింగ్కి జీరో అది కో మార్బిట్ ఉన్న వాళ్ళని నేను ట్విట్టర్లో పెట్టినా కో ఉన్న వాళ్ళు హార్ట్ డిసీజ్ మూడు రెండు స్టాంట్ మూడు స్టాంట్ పడి నడవలేని వాళ్ళు డెబ్బై వాళ్ళు అసలు వీక్నెస్ ఉన్నవాళ్ళు డయాబెటీస్ ఉన్నవాళ్ళు అన్ని అన్నీ ఉన్న పర్సన్ నేను యూట్యూబ్ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ట్విట్టర్ లో పెట్టినా కూడా అడిగిన ఆస్కుడు అది ఎప్పుడు వేరియంట్ అప్పుడు అంతకన్నా ముందు నుంచి అయ్యా దేవా ఇది ఉన్నాయని చెప్పినాను ఎందుకనంటే ఇది ప్రపంచానికి తెలిసి నిజంగా అది పూర్తిగా బికమ్ గాడ్ గాడ్ అంటే ఆల్మోస్ట్ ఒక అవసరం లేదు ప్రపంచంలో నా దేశాన్ని నా రాష్ట్రాన్ని హైదరాబాద్ ని చూపించాలి అనుకుంటున్నాను మెడికల్ హబ్ హైదరాబాద్ అనేది ఇది మెడికల్ హబ్ అంటారు దీన్ని నేను కోవిడ్ అనుకుంటున్నాను మీరు డెంగ్యూకి కూడా నెక్స్ట్ డే ప్లేట్స్ పెరుగుతాయి ఒక్క రోజులో ఫీవర్ తగ్గిపోతుంది నాలుగు రోజులలో మొత్తం వీక్నెస్ పోతుంది డ్యూటీలో జాయిన్ అయిపోతారు డెంగ్యూ డెంగ్యూ కూడా చికెన్ గుండ జాయింట్ పెయిన్స్ ఉండవు దీన్ని మెడికల్ హబ్ అంటారు ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చరు నాలుగు బిల్లులు పది బిల్లులు కట్టి ఓ వంద మంది డాక్టర్లు తయారు చేసి వేల మంది డాక్టర్లు తయారు చేసి వేల మందికి సిస్టర్లను తయారు చేసి ఇది కాదు టెస్ట్ ఎందుకు తీసుకోలేదు సార్ అంటే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇట్లా సర్వైవ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ టెస్ట్ మోల్స్ తీసుకొని మీరు యూట్యూబ్ లో పెట్టితే చాలా పెట్టాను ఇప్పుడు వ్యూస్ ఎక్కడ పోతాయి అంటే ప్రజలు వ్యూస్ మీద ఆధారపడి ఉంటారు రాజకీయ ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలా మంది వ్యూస్ మిగతా అందరూ వ్యూస్ అనేది కాదు ఇక్కడ ఇక్కడ చూడాల్సింది ఆంతర్యం దాంట్లో ఏముంది అసలు ఈయనకి ఎందుకు వస్తుంది అసలు ఈయన ఏంది ఈయన ఎందుకు వస్తుంది ఎందుకు ఈయన మాట్లాడుతున్నాడు అనేది కావాలి రిపోర్ట్స్ తో నేను పెడతాను నేను వితౌట్ ఎవిడెన్స్ నేను ఎక్కడ మాట్లాడా విత్ ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడతాను అది డెంగ్యూ కి చూపించిన కోవిడ్ కి అంటే కరోనా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొన్ని డెత్ తీసుకొచ్చారు ఫస్ట్ సెకండ్ వ్యాక్సిన్ బూస్టర్ డోస్ అని వ్యాక్సిన్లు ఇచ్చారు ఆ లెక్కన ఈ పాటికి మొత్తం అందరు సెట్ అయిపోయి హెల్తీగా ఉండాలి కదా ఎందుకని హెల్తీగా లేరు ముఖ్యంగా ఏంటంటే ఆల్ఫా వేరియంట్ అనేది ఒక రకం అది ఒక రూపం అనుకోండి అది నాలాంటి రూపం మీ లాంటి రూపం ఒక డెల్టా టైప్ లో మారింది ఓకే ఆ తర్వాత ఒమేక్రన్ గా మారింది ఆ తర్వాత ఇంకొక రూపం ఒకరికి ఒక టైప్ ఆఫ్ వ్యాక్సిన్ సరిపోతుంది ఆ టైప్ ఆల్ఫాకి ఆల్ఫా వ్యాక్సిన్ లా తీస్తేనే వస్తుంది పనిచేస్తుంది అని ఆల్ఫాని తీసి డెల్టా మీద రుదు రుదొలేము ఒమక్రాన్ మీద రుదలేము మనం చేసిన పని ఒకే వ్యాక్సిన్ దాన్నే ప్రొడక్షన్ చేసి చేసి ఆల్ఫాలో అది డెల్టా డెల్టాలో అదే ఒమక్రాన్లో అదే అలా ఇంకొక దాన్ని పని చేయదు పని చేయదు కానీ మీరు ఇచ్చే కరోనా ముందు అన్ని వేరియంట్స్ కి పని చేస్తుంది వైరస్ ని చంపేద్దామా ఒకటి ఏంటంటే వైరస్ ని చంపే మందు చంపేది అంతే రైట్ నేను వైరస్ ని చంపాను అంతే మీరు వైరస్ నే చంపేస్తున్నారు నేను వైరస్ ని అది ఏ వేరియంట్ అయినా ఏ వేరియంట్ అయినా సరే ఇప్పుడు ఇంకో వేరియంట్ వస్తుంది డెల్టా వచ్చినా సరే నాకు డెల్టా వచ్చినా నేను ఆన్సర్ ఇస్తా ఓకే సో ఈ కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సిన్లు ఇచ్చారు అయిపోయింది ఈ విషయం పక్కన పెడితే ఆఫ్టర్ కరోనా హార్ట్ డిసీజెస్ అప్పటికప్పుడు మాట్లాడుతూ డాన్స్ వేస్తూ ఏదో ఒకటి సింపుల్ గా వర్క్ చేసుకుంటూ అలా పడిపోయి చనిపోయిన కేసులు చాలా కోకులలు చూస్తున్నాం దాంట్లో కూడా చిన్న చిన్న పిల్లలు యంగ్ పిల్లలందరికీ ఇట్లా జరుగుతుంటే ఏంటి దాని వెనుకున్న కారణం అనే ఒక క్వశ్చన్ అయితే అందరికీ ఏజ్ అవుతుంది జీన్స్ అంటే అని అంటున్నారు నేనే క్వశ్చన్ అడుగుతాను ఇప్పుడు మీ క్వశ్చన్ తెలుసు తెలుసు ఇక్కడ రెండే రెండు అనేది ఫామ్ అవడానికి కారణం ఫస్ట్ కోవిడ్ అమ్మ స్టార్టింగ్ లో మనం కోవిడ్ కోవిడ్ తోటి క్లాట్స్ ఫామ్ అవుతాయని కోవిడ్ ఇస్ క్లాట్ డిసీజ్ లంగ్ డిసీజ్ అని పక్కన పెట్టండి లంగ్స్ కాదు ఒక చెట్టు ఉంది చెట్టు పెద్ద పెరిగింది కింద దానికి సర్క్యులేషన్ అమ్మా చిన్న చిన్న పైప్ లా కింద న్యూట్రియం పైన నేను కింద గడ్డలా మూసేస్తాను క్లాత్ తోటి పైన ఎండిపోతుంది అలానే లంగ్స్ లో ఆ చెట్టుకి ఏదైతే లంగ్స్ అనే చెట్టుకి సర్క్యులేషన్ లేకపోతే అది ఎండిపోయింది దాన్ని లంగ్ డిసీజ్ గా చిత్రీకరించి తయారు చేస్తారు కానీ మెయిన్ వీల్ క్లాట్స్ ఓకే కోవిడ్ అంటే క్లాట్ ఫార్మింగ్ డిసీజ్ క్లాట్ ఫార్మింగ్ క్లాట్స్ తయారవుతాయి సో ఆ క్లాట్స్ ఇప్పుడు మిక్రాన్ లో తయారవుతున్నాయి డెల్టాలో తయారైంది ఆల్ఫాలో తయారైంది అది ఎన్ని రోజుల్లో పోతుంది అనే దానికి ఏంటంటే మనం లివర్ మంచిగా ఉంటే లివర్ ఒక తత్వం ఉంటుంది ఒక మెయిన్ ఏంటంటే క్లాట్స్ ని డిజాల్వ్ చేస్తుంది లివరే ఓకే మనకి ఎక్కడైనా కట్ అయితే అక్కడ క్లాట్ ఫామ్ కావాలి లేకపోతే బ్లీడ్ అవుతుంది ఆ దానికి సంబంధించిన ప్రోటీన్ అంతా కూడా లివరే చేయాలి రెండు రోల్స్ ఒకటేమో క్లాట్ కాకుండా ఒక క్లాట్ ఫార్మేషన్ రెండు లివర్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఆల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఆల్ వైరల్ ఇన్ఫెక్షన్ రాసుకోండి ఆల్ వైరల్ ఇన్ఫెక్షన్ వైరస్ ఉన్నట్టయితే లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది సో లివర్లో ప్రోటీన్ అంత పోతుంది సింపుల్ దీనిలో క్లాట్ ఫామ్ అయ్యే ఎందుకయిందంటే వైరస్ వల్ల ఓకే సెకండ్ ఆన్సర్ ఈజ్ వ్యాక్సిన్ రిలేటెడ్ వ్యాక్సిన్ ఏంటంటే త్రాంబోసిస్ త్రాబోసైటోపీనియా సిండ్రోమ్ అంటే త్రాంబోసిస్ త్రాబోసైటోపినియా సిండ్రోమ్ అంటే చాలా మంది అమేక ప్రజలు ఎవరైతే ఉన్నారు అందరు కూడా ఏదైతే కొత్త రోగం ఉన్నట్టుంది అని ఒక ఆలోచన ఉంటుంది త్రాంబోసిస్ అంటే క్లాట్ ఫార్మేషన్ ఒక వ్యాక్సిన్ క్లాట్ ఫార్మేషన్ అవుతుంది దాంతో నేను అర్థం క్లాట్ ఎందుకు ఫార్మ్ అవుతుంది వ్యాక్సిన్ వల్ల అంటే అవుతుంది ఓకే రైట్ సెకండ్ ఆ క్లాట్ అనేది లోపల మనకు స్పైక్ ప్రోటీన్ అనేది మన బాడీలో ఉంటుంది ఆ ప్రోటీన్ అనేది కంటిన్యూస్ గా ఉన్నంత సేపు ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు ఆ క్లాట్ ఫార్మేషన్ కి దారితీస్తుంది ఓకే సెకండ్ థ్రాంబోసిస్ అన్న త్రాంబోసైటోపీనియా థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ పడిపోవడం ఇప్పుడు నార్మల్గా నార్మల్ రేంజ్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ వరకు నార్మల్ రేంజ్గా కొంచెం అది ఉంటుంది సో వ్యాక్సిన్ తర్వాత చాలా మందికి ఎందుకు ఈ పదం యూజ్ చేస్తున్నారు వ్యాక్సిన్ తర్వాత అంటున్నాను వ్యాక్సిన్ తోటి వ్యాక్సిన్ తర్వాత చాలా మంది ప్లేట్లెట్స్ ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయారు అంటే టూ లాక్స్ ఫిఫ్టీ టూ లాక్స్ ఫార్టీ వన్ లాక్ లివర్ డామేజ్ ప్రాబ్లమ్ ఉంది అంటే లోపల కూడా ఉంటారు కంటిన్యూస్ అది ఈ రోజు ఇంత ఉంది రేపు పెరుగుతుందా అంటే లేదు ఫిక్స్డ్ అది అనేది ఫిక్స్ అయిపోయింది చాలా మందిలో నేను దానికి కూడా నేను ఒక ప్లస్ మేట్ పెట్టి చెప్పడం జరిగింది సో అండ్ సో ఇట్లా అయితే ఇది దానికి మీరు ఎందుకు వ్యాక్సిన్ అని చెప్పేసి అని మీరు అడగచ్చు ఎందుకంటే నేను వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు కోవిడ్ వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్లేట్లెట్స్ నార్మల్ ఉన్నాయి ఆల్ఫాడెల్టాలో ఇన్ఫెక్షన్ వచ్చింది కానీ వాళ్ళ వ్యాక్సిన్ తీసుకోలేదు ఒమక్రాన్ కూడా వచ్చిన వాళ్ళు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళని నేను చూసాను వాళ్ళ ప్లేట్లెట్స్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ లాక్స్ లో డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ప్లేట్లెట్స్ నార్మల్ రేంజ్ లో ఉంది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళ ప్లేట్లెట్స్ పడతాయి ఇక్కడ రెండు మీరు అడగచ్చు ఇప్పుడు కోవిడ్ వైరస్ క్లాడ్ ఫార్మింగ్ డిసీజే ఇది వ్యాక్సిన్ కూడా క్లాడ్ ఇవి రెండు ఒక్కోసారి రెండు అగ్రివేట్ అయినప్పుడు ప్రజల్లో ఏదైతే ఇప్పుడైతే ఏదైతే హార్ట్ అటాక్స్ ఉన్నాయో అది ఆస్కారం ఉంది ఈ క్లాడ్స్ ఫామ్ ఏదైతే ఉందో సాఫ్ట్ క్లాడ్స్ ఉంది ఎథరో ప్లేక్స్ అంటాం ఒక బ్లడ్ వేసిల్ ఉంది అనుకోండి చుట్టూ ఇప్పుడు ఈ బ్లడ్ వేజిల్ దీనికి చుట్టూ వాల్ లోపల థిక్నెస్ అయిపోతుంది ఎట్లో స్లిక్ ప్లేక్స్ అంటాం అది ఎప్పుడైతే ప్రెషర్ ఎక్కువ అయిపోయి వైరస్ ఎక్కువ లోడ్ అయినప్పుడు అది డ్యామేజ్ అవుతుంది దాని నుంచి బ్లీడ్ అయిపోయి క్లాట్ ఫామ్ అవుతుంది లోపల దట్ అ సాఫ్ట్ క్లాట్ ఈ వైరస్ చేసే పనులు సాఫ్ట్ క్లాట్ ఫామ్ అవుతుంది రైట్ అది ఎప్పుడైతే డిస్చార్జ్ అవుతుందో అది లంగ్ లో ఉంటే లంగ్ కి ఆక్సిజన్ అందకుండా అది చేస్తుంది ఆయసం వస్తుంది హార్ట్ లో బ్లాక్ అయితే హార్ట్ అటాక్ వస్తుంది సడన్ హార్ట్ అటాక్ సాఫ్ట్ క్లాడ్తో రైట్ అలా బ్రెయిన్ పోతే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది సో ఎక్కడ పోతే అక్కడ దీని పని అది చేసేస్తుంది చిన్న చిన్న క్లాడ్స్ ఇది రాకుండా మెడిసిన్స్ ఉన్నాయి అది వాడచ్చు మెడిసిన్స్ ఉన్నాయి వాడచ్చు కానీ వాడకుండా లేదు మెడిసిన్ లేదు కానీ వంద మంది నేను ఒక్కోని అనుకోండి లక్ష మంది నువ్వు అంటున్నారు సౌండ్ ఎక్కడైనా పడుతుంది లక్ష మంది ఇక్కడ పడుతుంది నేను చెప్పిన వాడిని మాత్రం పక్కన పెట్టాలి ఓకే ఎవరైతే అబద్ధాలు చెప్పేసి ప్రజలను మభ్య పెట్టి ప్రజలను అది చేస్తున్నారో వాళ్ళు కనిపిస్తుంటారు పరిష్కారం దొరుకుతుందంటే సార్ ఒకటే నేను చెప్పడం నా బాధ్యత ఒక మనిషిగా ఒక డాక్టర్గా నేను కాపాడాలి అని ఒక ఒక ఆలోచనతో స్ట్రగుల్ చేస్తూ నిద్రలు మానేసుకుంటూ నిద్రలు లేకుండా డ్యూటీలు చేసుకుంటూ నేను ఇది తీసుకురావాల్సిన బాధ్యత నాలో ఉంది నా దగ్గర ఆన్సర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను తీసుకోవాల్సిన బాధ్యత ప్రజలది వినకపోతే ప్రజల చేతిలో ఉంది ఎవరినైనా చేసుకోవచ్చు వాళ్ళు ప్రజలేం లేదా గవర్నమెంట్ నుంచి ఇట్లా ఎందుకు చెప్తున్నారు బయటకు ఎందుకు వస్తున్నాయి అని కోవిడ్ కి చెప్పిన వాడిని డెంగ్యూ ట్రీట్మెంట్ ఉందని చెప్పిన వాడిని చికెన్ గునియాకి ఉందని చెప్పిన వాడిని బర్డ్ ఫ్లూకి ఉందని చెప్పిన వాడిని ఇదే స్టూడియో నుంచి కూడా చెప్పినాను ఇంకా హెపటైటిస్ సి కూడా ఉంది ఇవన్నీ చెప్తా చెప్పుతా ఆన్సర్ చెప్తాను ట్రీట్మెంట్ ఉంది అని చెప్తున్నా ఉంది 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 ఉంటుంది మీ ఇష్టం అది ఇప్పుడు నన్ను కొట్టాలనుకుంటే ఎవరైనా కొట్టవచ్చు ఎవరైనా ఏమన్నా అనవచ్చు కానీ ఒక్కసారి గుండె మీరు చేసుకొని చెప్పండి తన పిల్లల్ని తను కాపాడుకోగలుగుతాడా ఏమన్నా ఇలాంటి పెద్ద డెల్టాను అల్ఫా వచ్చినప్పుడు లేదు ఆన్సర్ తెలిస్తే చేసుకుంటాడు ఆ వసంత్ మెడిసిన్ ఇప్పుడు పెద్ద పెద్దలు నా దగ్గర నా మందులు వాడినప్పుడు చిన్నోళ్ళకి నేను ఎందుకు ఇవ్వద్దు చిన్నోళ్ళు అంటే చిన్నోళ్ళు కాదు వాళ్ళ పెద్దోళ్ళు ఎగ్జాక్ట్లీ ప్రజలే నాకు పెద్ద ఆ సామాన్యుడే నాకు పెద్ద ఎందుకంటే పాపం అన్ని అన్ని ట్యాక్స్ కట్టి మనకి ఇస్తున్నాడు కంఫర్ట్స్ ఇస్తున్నాడు అందరికీ ఇప్పుడు వాళ్ళని మనం విస్మరించే పద్ధతిలో మనం పోతే ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఏముంది ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా చరిత్ర చరిత్ర ఉంటుంది తాజ్మహల్ కట్టింది పోయిందా పోలేదు కదా అంతే ఉంటుంది పేపర్లో మాట్లాడి టీవీలో మాట్లాడి అన్నిటిలో మాట్లాడినా ఉంటుంది అంతే నా ఎక్కువ పోడితే లేదమ్మా నథింగ్ ఈస్ దే నేను నాకు లాస్ అనేది కాదు ఐ జస్ట్ ఐఎమ్ గీవింగ్ ఈ రోజు డబ్ల్యూహెచ్ఓ ఉండదు ఈ మెడిసిన్స్ మెడిసిన్స్ కి ట్రీట్మెంట్ వస్తాయి డబ్ల్యూహెచ్ఓ ట్రీట్ అని రోజు నిన్న అది చేసుకున్నారు కానీ డబ్ల్యూహెచ్ఓ అవసరమే లేదు మందులు ఉన్నప్పుడు చాలా ఉన్నాయి మందులు కానీ మనం యూజ్ చేయాలి అది తప్ప మీద యూజ్ చేస్తా ఓకే సార్ అంటే ఏదో ఒక విధంగా జనాల్లోకి బాగా వెళ్ళి ఇది ముందుకు వచ్చి ఉపయోగపడితే పది మందికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జరిగితే బాగుంటుంది జరగాల్సిందే అమ్మ ఒకటే అమ్మ గుర్తు పెట్టుకోవాల్సిందే నేను బతకాలి నువ్వు బతకాలి అని కోరుకోవాలి అందరు కూడా అందరు పిల్లలు కూడా చుట్టుపక్కల నవ్వుతూ ఉండాలి నవ్వుతూ ఉంటేనే ఒక ఫీల్ గుడ్ అనిపిస్తుంది పక్కనోడు ఏడుస్తూ పక్కనోడి చస్తూ ఆ వాళ్ళ డబ్బులన్నీ లాక్కొని ఇది ఎక్కడ అంటే శవాల మీద పేలలు ఏరుకున్నట్టు ఉంటది నా దృష్టిలో అది వాడు సంతోషంగా ఏమన్నా నాకు మేలు చేస్తున్నారు అనే దానికి ఒక పదము ఉంటుంది అది ఎప్పటికీ గుర్తుంటుంది ఆన్సర్ ఒక మంచి పని చేసినప్పుడు ఒక మంచి ఆన్సర్ ఇచ్చినప్పుడు అది ఎప్పటికీ ఉంటుంది ఈ రోజు ఈ మెడిసిన్ రాకపోతే రేపు కూడా రాకపోతే అది చరిత్ర చరిత్రలో ఉంటుంది అనగనగా ఒక రాజు అన్నట్టు మనం చెప్పుకుంటాం కదా స్టోరీలో అనగనగా ఒక రాజులు అలా ఉంటుంటారు అంతే ఆ పాలనలో నేను ఎంత చేసినా రాలేదు అంటే

బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా